అనకాపల్లి జిల్లా మాడుగుల అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి విషయంలో TDP తర్జన భర్జన పడుతోంది. పైలా ప్రసాద్ కి ఇప్పటికీ TDP టికెట్ ప్రకటించింది. అయితే దీనిపై నియోజకవర్గ ఇన్ఛార్జ్ పీవీజీ నాయుడు, మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. తమ ఇద్దరిలో ఒకరికి టికెట్ ఇవ్వాలని, లేదంటే పైలా ప్రసాద్ కి మద్దతు ఇవ్వమని స్పష్టం చేశారు. మధ్య మార్గంగా తెరపైకి బండారు సత్యనారాయణమూర్తి పేరొచ్చింది. బండారుకి అచ్చెన్నాయుడు, సీఎం రమేష్ మద్దతు పలికారు. తీవ్ర అసంతృప్తిలో ఉన్న బండారుకు మాడుగుల టికెట్ ఇచ్చే ఆలోచనలో TDP అధిష్టానం ఉంది అని సమాచారం. అయితే ఉండి, అనపర్తితో పాటుగా మాడుగుల అభ్యర్థి మార్పు కూడా ఖాయమనే ప్రచారం జరుగుతోంది. అనకాపల్లి జిల్లా మాడుగుల అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి విషయంలో TDP తర్జన భర్జనకు సంబంధించిన బ్రేకింగ్ ఇది. పైలా ప్రసాద్ కి ఇప్పటికే TDP టికెట్ ని ప్రకటించింది. కానీ దీనిపై నియోజకవర్గ ఇన్ఛార్జ్ పీవీజీ నాయుడు అలాగే మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు ఇద్దరు కూడా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేయడంతో కొత్తగా ఇప్పుడు మరొక పేరు తెరపైకి వచ్చింది. అదే బండారు సత్యనారాయణమూర్తి. బండారుకి అచ్చెన్నాయుడు, సీఎం రమేష్ సపోర్ట్ ఉంది. తీవ్ర అసంతృప్తిలో ఉన్న ఆయనకి మాడుగుల టికెట్ ఇచ్చే ఆలోచనలో TDP అధిష్టానం ఉంది అని ఇప్పుడు ప్రచారం జరుగుతోంది. ఒకవైపు ఉండి ఇంకోవైపు అనపర్తిలో ఎలాంటి రాజకీయం నడుస్తుందో చూస్తున్నాం. ఇప్పుడు దానితో పాటుగా మాడుగుల అభ్యర్థి పేరు కూడా మారడం ఖాయమనే ప్రచారం జరుగుతోంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఈశ్వర్ లైవ్ లో అందిస్తారు. ఈశ్వర్, సో మాడుగుల విషయంలో ఏం జరగబోతోంది? బండారు సత్యనారాయణమూర్తి పేరు ఇప్పుడు తాజాగా తెరపైకి వచ్చిన నేపథ్యంలో అభ్యర్థి మార్పు అక్కడ కూడా ఖాయమేనా?
ఖచ్చితంగా ఖాయంగానే చెప్పాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే ఎన్నికల నోటిఫికేషన్కి కేవలం వారం రోజుల సమయం మాత్రమే ఉంది. పద్దెనిమిదవ తేదీ నుంచి నోటిఫికేషన్ ప్రక్రియ, ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. కేవలం వారం రోజులు నామినేషన్ పెట్టుకుని ఇప్పటికే అధికార పార్టీ ఒకవైపు అభ్యర్థుల ఎంపిక, అభ్యర్థుల ప్రకటన పూర్తి చేసి వడివడిగా ప్రచారాన్ని ముగిస్తూ ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ప్రతిపక్షాలు కావచ్చు, కూటమి ఇంకా ఈ అభ్యర్థుల విషయంలో తర్జన భర్జన పడుతూనే ఉంది. నిన్న కూడా జనసేన పాలకొండ అభ్యర్థిని నిన్న ప్రకటించింది. ఈ నేపథ్యంలో తాజాగా మాడుగుల వ్యవహారం తెరపైకి వచ్చింది. మాడుగుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ప్రకటించిన పైలా ప్రసాద్కి అభ్యర్థిత్వాన్ని ఆమోదించబోమంటూ ఇప్పటికే అక్కడ ఆశావహులుగా ఉన్న మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు అలాగే పీవీజీ కుమార్ ఇద్దరు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఆయన్నే కొనసాగిస్తే ఓడించి తీరుతామని కూడా వాళ్ళు శబ్దం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా తెరపైకి బండారు సత్యనారాయణ మూర్తి పేరు వచ్చింది. బండారు సత్యనారాయణకి పెందుర్తి టికెట్ని ఇవ్వలేకపోయారు. పొత్తులో భాగంగా జనసేనకి ఆ టికెట్ని కేటాయించాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో బండారు ఒకానొక దశలో వైసీపీకి వెళ్ళడానికి కూడా సిద్ధమయ్యారన్న వార్తలు కూడా వచ్చాయి. వాస్తవానికి వైసీపీకి వైసీపీతో సంప్రదింపులు కూడా జరిగాయి. కానీ ఆయన సుదీర్ఘంగా TDP తో ఉన్న అనుబంధాన్ని కొనసాగించేందుకు సిద్ధపడకపోవడం, మరొకవైపు ఆయనకు సంబంధించిన కుటుంబ వర్గం, బంధువర్గం అచ్చెన్నాయుడు, రామ్మోహన్ లాంటి వాళ్ళు ఆయన పార్టీలో, తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్న నేపథ్యంలో ఆయన వైసీపీకి వెళ్లే ప్రతిపాదన విరమించుకున్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఎలాగైనా మాడుగుల్లో, ఎందుకంటే మాడుగులు కూడా వెలమ సామాజిక వర్గానికి సంబంధించిన నియోజకవర్గం, అక్కడైనా బండారుకి ఖచ్చితంగా బలమైన బంధువర్గం కావచ్చు, బలమైన అనుచరగణం ఉంది. ఈ నేపథ్యంలో అక్కడి నుంచి ఆయన పోటీ చేస్తే విజయం సాధిస్తారన్న రిపోర్ట్స్ ఒకవైపు ఉన్న నేపథ్యంలో తెరపైకి బండారు సత్యనారాయణ పేరు వచ్చింది. దీనికి సీఎం రమేష్తో పాటు అచ్చెన్నాయుడు ఆమోదం తెలిపారు. వాళ్ళిద్దరూ మద్దతు ప్రకటించారు. సీఎం రమేష్ అయితే ఖచ్చితంగా పైలా ప్రసాద్ బదులు బండారు సత్యనారాయణకి ఇస్తేనే పార్లమెంట్లో తనకు కూడా ఫెచ్చింగ్గా ఉంటుందని తెలుగుదేశం పార్టీ అధిష్టానాన్ని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆ మేరకు బండారు సత్యనారాయణ పేరు ఇప్పుడు తీవ్రంగా ఆ పేరు పరిశీలనలో ఉంది. పరిశీలన మాత్రమే కాదు, పరిశీలన స్థాయి దాటి ఆయన పేరుని ఈ రోజు రేపు ప్రకటించే స్థాయికి వచ్చిందన్నట్టుగా వార్తలు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరొకవైపు ఇప్పుడు ఎవరైతే పైలా ప్రసాద్కి టికెట్ ఇచ్చారో పైలా ప్రసాద్ అందరినీ కలుపుకుపోవడంలో విఫలమయ్యాడన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఆయనకి టికెట్ ప్రకటించిన తర్వాత కూడా గవిరెడ్డి రామానాయుడు అలాగే పీవీజీ కుమార్లు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. నిరసన ర్యాలీలను చేపట్టారు. నిరంతరం అక్కడ నిరసనకు సంబంధించిన ప్రదర్శనలు, నిరసన కార్యక్రమాలు కొనసాగుతూనే ఉన్నాయి. దానికి సంబంధించి పార్టీ అధిష్టానం కొంత జోక్యం చేసుకున్నప్పటికీ అవి ఎట్టి పరిస్థితుల్లో పైలా ప్రసాద్ అభ్యర్థిత్వాన్ని తాము ఆమోదించబోమని చెప్పి పీవీజీ కుమార్ అలాగే రామానాయుడు ఇద్దరు చాలా గట్టిగా చెప్పిన నేపథ్యంలో తాజాగా బండారు అయితే గవిరెడ్డి రామానాయుడికి ఇచ్చే ఆలోచన తెలుగుదేశం పార్టీకి లేదు. ఈ నేపథ్యంలో ఆయన పైన గతంలో రెండుసార్లు ఓడిపోయారు. ఆ తర్వాత పార్టీకి సంబంధం లేకుండా కొన్ని వ్యక్తిగత నిర్ణయాలు తీసుకుంటారన్న అసంతృప్తి పార్టీ పెద్దల్లో ఉంది. అయితే మరొకవైపు పీవీజీ కుమార్కి అంత గెలిచేంత నాయకత్వం ఇంకా రావాల్సి ఉంది అన్న భావన తెలుగుదేశం పార్టీలో ఉంది. ఈ నేపథ్యంలో మధ్యపై మధ్యలోకి వచ్చిన బండారు సత్యనారాయణకి టికెట్ ఇస్తే అక్కడ ఫలితాలు మెరుగ్గా ఉంటాయి. ఎందుకంటే ప్రస్తుతం అక్కడ బండా బూడి ముత్యాల నాయుడు ఎవరైతే డిప్యూటీ సీఎం ఉన్నారో ఆయన అభ్యర్థిగా ఉన్నారో, ఆయన్ని ఆయన సత్య ఆయన కూతురు అభ్యర్థిగా ఉంది. ఆయన్ని అనకాపల్లి ఎంపీగా పంపించిన తర్వాత ఆయన కుమార్తె అనురాధను అక్కడ అభ్యర్థిగా పెట్టారు. అక్కడ బలమైన క్యాండిడేట్ ఉండాలి, బండారు లాంటి వాళ్ళైతేనే అక్కడ కొంత పార్లమెంటు కూడా అనుకూలంగా వస్తుందని సీఎం రమేష్ కూడా కూటమి పెద్దలకి అప్పచెప్పారు. ఆ మేరకు ఒప్పించారు కూడా. ఆ మేరకు ఉండి అలాగే అనపర్తితో పాటు మరొక నియోజకవర్గాన్ని కలుపుకుని నాలుగు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను మార్చబోతుంది. అందులో ఈ నియోజకవర్గం కూడా మాడుగులు కూడా ఉంది అన్నది ఒక ప్రధానమైన వార్తగా కనిపిస్తుంది. ఆ మేరకు ప్రకటన ఈ రోజు రేపు వచ్చే అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. Over to studio.
Right.